వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి అధికారులు తమకు చక్కటి అవగాహన కల్పిస్తున్నారని వరంగల్ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేయగా ప్రజలు ప్రచార వాహనం వద్ద కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను తెలుసుకున్నారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఫేజ్ టూలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలో ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారీ ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. అలాగే వేరు వేరు డిపార్ట్మెంట్ నుండి కూడా అఫీషియల్స్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరిగింది.
టూ థౌజండ్ ఎయిటీన్లో నేను బయట అడ్జస్ట్మెంట్ చేసుకొని షాపు మొదట్లో నడిపించానండి. తర్వాత కెనరా బ్యాంక్ నుంచి సంపాదిస్తే మేనేజర్ సార్ నాకు ఐదు లక్షల రూపాయలు లోన్ ఇచ్చారండి. ఆ లోన్తో నేను రెండు మిషన్లు కొనుక్కొని ఇప్పుడు నడిపిస్తున్నా అండి. ఆ లోన్తో పాటు నాకు ఇన్స్టాల్మెంట్ వెళ్తుంది, ప్లస్ బాకీ కూడా తీరిపోతుంది. నేను ఇంకొకరి ఉపాధి కల్పించే స్థాయికి ఇప్పుడు నేను వచ్చానండి.
నా పేరు ఎం వసంత సార్. నేను స్ట్రీట్ వెండర్ లోన్ తీసుకున్నాను. ఫస్ట్ పదివేలు తీసుకున్నాం సార్. నేను శారీ బిజినెస్ చేసుకున్నాను, బాగానే అభివృద్ధిలోకి వచ్చింది. మళ్ళీ ఇరవై వేలు తీసుకున్నాము, బాగానే కట్టుకున్నాము. ఇప్పుడు యాభై వేల లోన్ కావాలి సార్. మేనేజర్ గారిని అడిగాము, వాళ్ళు ఇస్తామన్నారు.